కొన్ని మంచి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, పాపాలు చేస్తారు కదా, ఆ పాపాల వలన కొన్ని జబ్బులతో పుట్టాల్సి ఉంటుంది. ఏ పాపాలు చేస్తే ఏ జబ్బులతో పుడతారో ఈరోజు తెలుసుకుందాం. నేను 2 వీడియోలు అయితే చేశాను. ఇప్పుడు చిన్న చిన్నవి పెద్దది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు చాలామంది ఏంటంటే తెలియక చాలా తప్పులు జరిగిపోతాయి, తెలిసి కూడా చాలా తప్పులు జరిగిపోతాయి. చాలా విషయాలు నేను మీకు వివరించి చెప్తాను, వినండి అందరూ. ముష్టి వ్యాధితో పుడతారు కదా, ఎందుకు అలా పుడతారు, కారణం ఏంటి, ఏ పాపం చేత పుడతారు తెలుసుకుందాం. వాళ్ళు చేసే పాపం తల్లి, చెల్లి, పిల్ల, తోపుట్టులు, అక్క చెల్లెళ్ళు, కళ్ళు మిల్లు కనబడక వాళ్ళు తప్పులు చేస్తారు. భార్య పెళ్లి చేసుకుంటూ భార్య పట్ల ప్రవర్తించినట్లుగా తల్లి, చెల్లి, తోపుట్టు వాళ్ళ అక్క చెల్లెలతో కూడా ప్రవర్తిస్తారు. అలాగే కూతురుతో కూడా. చాలా చోట్లు ఈ విషయం అందరికీ తెలిసిందే, వినే ఉంటారు. అలాంటి పాపాలు చేసేవాళ్ళు ముష్టివ్యాధితో పుట్టడం జరుగుతుంది. ఇంకొక విషయం, బయట స్త్రీలతో కూడా రకరకాల అమ్మాయిలు కనబడిన వయసు బారిన ఒక తల్లితో సమానమైన ఆ వ్యక్తితో కూడా ఇంకా చెప్తాను వినండి. భార్య అమ్మతో కూడా, భార్య అక్క చెల్లెలతో కూడా చాలా దారుణమైన దుర్ముహూర్తమైన బుద్ధితో అంధకారుడిలా ప్రవర్తించేవాడు ముష్టివాడిలా పుట్టడం జరుగుతుంది. అర్థమైంది కదా? ఇదనమాట కారణం. వాళ్ళు చేసే అనేక జన్మల్లో ఏదో ఒక జన్మలో చేసిన తప్పు అలా పుట్టడం జరుగుతుంది. ఏ కారణాలు లేకుండా కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు లేకుండా పుట్టడం కారణం లేకుండా ఎవ్వరూ పుట్టరు. అది పాప పరితమైన తప్పుల వలన జరుగుతాయి. కఠినమైన పాపం మామూలు కాదు. అర్థమైందా? అటువంటి పాపాలు చేసినప్పుడే ఇలా పుట్టడం జరుగుతుంది. గుళ్ళ ముందు, స్టేషన్లోని, ట్రైన్లోని, మార్కెట్లోని అడుక్కునే వాళ్ళ పుడతారు కదా. అయ్యో ఉన్నారు కదా అలాంటి వాళ్ళు, అంటే చూస్తున్నారు కదా. ఏ పాపం చేత పుట్టారు? వాళ్ళు చేసే పాపాలు కూడా చాలానే ఉన్నాయి. కాకపోతే నేను మొత్తం కలిపి ఒక వీడియోలో చెప్పలేను. వీటి వివరణలు ఒక్కొక్క వీడియోలో నేను చెప్తాను. ఎందుకంటే మీకు పూర్తిగా ఒక్క వ్యక్తి మీద నేను చెప్పినప్పుడే అర్థమవుతుంది. నేను అన్నీ కలిపి మీకు చెప్తే అది ఇందులోనేంటి, అందులోనేంటి, ఏటి ఎవరు ఏంటి, ఎవరెవరు ఎలా ఏ పాపం చేత ఇలా పుడతారు అనేది మీకు అర్థం కాదు. నేను చెప్పినప్పుడు కూడా మాట స్లిప్ తప్పుగా వాక్యం రావచ్చు. అర్థమైందా? అంటే అన్నీ చెప్పినప్పుడు డిస్టర్బెన్స్గా అయిపోతాయి అన్నమాట. అర్థమైంది కదా? నేను చెప్పేదంతా చాలా సపరేట్గా ఉంటుంది. మీకు ఎవ్వరూ చెప్పనివే నేను చెప్తున్నాను. నాకు చాలా వరకు చాలా తెలుసు కాబట్టి అందుకు నేను చిన్న చిన్న వీడియోలుగా చేసి మీకు పెట్టడం జరుగుతుంది. మొత్తానికైతే నేను ఈ విషయం మీకు వివరంగా చెప్పాను. కొన్ని వీడియోలు చెప్తున్నప్పుడు ఈ వీడియోలో ఈ చిన్న ఏదైనా నేను ఇందులో చెప్పకపోయింటే ఆ వీడియోలో చెప్పినప్పుడు నేను తెలియజేస్తాను ఆ వీడియోలో.
ఈ మీకు చెప్పాను కదా, గుళ్ళు ముందు అడుక్కునే వాళ్ళు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు, గుడ్డి వాళ్ళు, చెవిటి వాళ్ళు, ఇంకేదో సొట్ట గుడ్డి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇలాగా ఇంకా చాలా జబ్బులతో కూడా పుడతారు కదా. బ్రెయిన్ కూడా పెరుగుదల లేని వాళ్ళు, చాలా స్టోరీ ఉంటుందండి వాళ్ళకి. ఇప్పుడు ఇది చిన్నది చెప్పాను మీకు, ఇందులో కొంచెం అది అలాంటి వాళ్ళకి ఎక్కువ స్టోరీ ఉంటుంది. అంటే ఈ వాళ్ళు ఎంత పాపం అది వేరేగా ఉంటుంది అన్నమాట ఆ పాపాలు, అది మీకు తెలియచేయాలి. ఎందుకు నేను ఇవన్నీ మీకు చెప్తున్నాను అంటే, కొంచెం భక్తితో ఉన్నవాళ్ళు, భక్తి లేని వాళ్ళు ఇంట్లోని ఇంకెవరైనా తప్పుగా ప్రవర్తించినప్పుడు మీరు సర్దిద్దుకుంటారు. వాళ్ళకి సర్దిద్దితే తప్పులు చేయకుండా కాపాడుకుంటారు. అందుకు చెప్పడం తెలియదు కదా చాలామందికి. వాళ్ళు మామూలుగా మా ఏదో అన్నట్టు తీసి పారేస్తారు. వాళ్ళ ప్రవర్తన వాళ్ళకే ఉంటుంది, అర్థం కాదు చెప్పిన. కానీ వీడియో వినడం వల్ల, తెలుసుకోవడం వల్ల మీకు జ్ఞానోదయం అవుతుంది. వాళ్ళకి చెప్పినా అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఈ తప్పులు ఇంకోసారి చెయ్యరు. అర్థమైంది కదా? పాపానికి ప్రాచితమే లేదా అనేది ఉంటుంది. పాపం చేసేసాక కొంచెం ప్రాచితమైన చేసుకుంటే పాపం తొలగిపోతుంది కదా. పాపానికి ప్రాచితం ఉంటుంది. తప్పు తెలుసుకొని భగవంతుడు క్షమాగుణం అడిగినప్పుడు క్షమాపణ చెప్పుకొని ఆ పాపానికి ప్రాచితం చేసుకోవచ్చు. ఇంకొక విషయం నేను చెప్తున్నాను, నదులు పుణ్యనదుల్లో మునిగితే పాపం పోతుంది అని చేసిన తప్పులు చేసేసి పుణ్యనదుల్లో మునిగేస్తారు కదా. కాదు, ఆ పాపం ఎక్కడికి పోదు. మీకు అంత పాపం చేసిన వాళ్ళు వెళ్తారు, ములుగుతారు, పాపం పోయింది అనుకుంటారు. కాదు, ఆ గంగాదేవి క్షమించదు. వాళ్ళు వర్ష రూపంలోని పంటలు పండే కాయగూరల్లోని ధాన్యంలోని తిరిగి ఆ పాపం అందులో పోసేస్తుంది. వర్షం పడినప్పుడు పంటలు పండుతాయి. ఈ చేసే పాపాలు వాళ్ళు ఆహారాన్ని స్వీకరిస్తారు కదా, తింటారు కదా. కాయగూరలు తింటారు, అన్నం తింటారు, రొట్టెలు తింటారు, అన్నీ తింటారు. తిరిగి వాళ్ళ కడుపుకి ఆ ఒంటికి వెళ్ళిపోతుంది, బ్లడ్లో కలిసిపోతుంది. అంటే ఆ పాపం తిరిగి ఆ తల్లి ఇచ్చేస్తుంది అనమాట, ఎక్కడికి పోదు. వీళ్ళు ఏంటంటే పాపపుణ్యాల్ని తెలిసి చేసిన వాళ్ళు, ఇది పాపమని తెలిసి చేసిన వాళ్ళు వెళ్ళి అందులోని మునిగి పాపం కడిగేసుకున్నాము అని సంతోషపడిపోతారు. దేవుడు గుడ్డివాడా, బుద్ధి లేనివాడా, జ్ఞానం లేనివాడా? మరి దేవుడు ఎలాగవుతాడు? అందుకు ఈ పాపాలు ఎక్కడికి పోవు, దేవుడి దగ్గరే ఉంటాయి. ఆ పాపాన్ని తిరిగి వాళ్ళకే ఇచ్చేసి జన్మెత్తినప్పుడు ఆ పాప పరిహారం ఈ రకంగా ఇలా పుట్టడం జరుగుతుంది అన్నమాట. ముష్టి వ్యాధితో పుడతారు. అర్థమైంది కదా? ఇప్పుడు తెలుసుకున్నారు కదా. ఈ విషయం నేను ఇంతే చెప్పగలిగాను, చెప్తున్నాను. ఇంకా చాలా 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 ఉన్నాయి, ఆ వివరంగా చెప్తాను. కాకపోతే నా హెల్త్ సరిగ్గా లేదండి, ఇంట్లోనూ నీరసంగా ఉంది. నేను చెప్పాలని చెప్పకపోతే మళ్ళీ నాకే ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అయ్యో వీళ్ళకి అంటే నా సబ్స్క్రైబర్లకి నేను చెప్పాలి, తెలియాలి, చాలామందికి తెలియాలి అని నా ఉద్దేశం అనమాట. అందుకే నాకు కష్టం అనిపించిన ఓపిక తెచ్చుకొని మీకు ఈ వివరణలు ఇస్తున్నాను అనమాట, చెప్తున్నాను. అందుకు నేను ఎప్పుడూ మీకు సబ్స్క్రైబర్ చేసుకోమని అడగలేదు, లైక్ చేయమని అడగలేదు, షేర్ చేయమని అడగలేదు. మీ అందరికీ తెలుసు. నా వీడియో మీకు నచ్చితే వినాలనిపించినప్పుడు మీరే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, షేర్ చేస్తారు, కామెంట్ కూడా పెడతారు. అందుకు నేను ఎవ్వరికీ ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతోనే నేను మీకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పలేదు. అర్థమైంది కదా? మీకు నచ్చితే మీరు తప్పకుండా చేసుకుంటారు సబ్స్క్రైబ్, ఓకేనా? ఓకే, అయితే మళ్ళీ మీకు చాలా చాలా వీడియోస్ పెడతాను, తెలుసుకోండి. పాపం చేస్తే ఏ జన్మ వస్తుంది అనేది తెలియపరుస్తాను. ఎలాంటి జన్మ ఎత్తాల్సి ఉంటుంది అనేది వీడియోలో తెలియజేస్తాను. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరిన్ని మంచి విషయాలు మళ్ళీ మరొక వీడియోలో తెలుసుకుందాం.